సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వీళ్ళు ఉన్నప్పుడు పనులు ఫాస్ట్గా అయిపోవాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అంటే ఈ టిప్స్ పాటించండి. ఇందులో మొట్టమొదటిది ఏంటి అంటే, పిల్లలు లేవకముందే, పిల్లలు నిద్ర లేవకముందే మనం వంట కంప్లీట్ చేసేస్తే సగం పని అయిపోతుందండి. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళ పని చూడడానికి, వాళ్ళతో టైం కేటాయించడానికి మనకి సమయం మిగులుతుంది. కూరలు ముందు వండేసుకుంటే అన్నం కొంచెం లేట్గా వండుకున్నా పర్వాలేదు, వేడివేడిగా తినచ్చు. ఇక నెక్స్ట్ అది ఏంటి అంటే, ఇంట్లోనే హెల్తీ డ్రింక్స్ తయారు చేసుకోవచ్చండి. బయట దొరికే కూల్ డ్రింక్స్ అవి పిల్లలకి హెల్త్ పాడవుతుంది కాబట్టి ఇంట్లోనే మనం చాలా రకాలుగా హెల్దీ డ్రింక్స్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ హెల్దీ డ్రింక్ ఇంట్లో చేసినప్పుడు ఎక్కువ మోతాదులో చేస్తానండి. అవి ఈవినింగ్ వరకు పిల్లలు అలా తాగుతూనే ఉంటారు. మీరు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇక నెక్స్ట్, పిల్లలు ఎప్పుడు కూడా టీవీ ముందే అలా అతుక్కుపోతూ ఉంటారు. చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, ఈవెన్ మన ఇంట్లో కూడా జరుగుతూ ఉంటుంది. కానీ అలా చేయకుండా టీవీ చూడడానికి ప్రత్యేకంగా ఒక టైం కేటాయించండి. అవి కూడా పిల్లలకు సంబంధించిన మోరల్ స్టోరీస్, రైమ్స్ ఇలాంటివి అలవాటు చేస్తే మంచిది. ఇక పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు గాజు సీసాలు వాళ్ళ చేతికి అందితే కింద పడేస్తూ ఉంటారు, మొత్తం పాడు చేసేస్తుంటారు. అలాంటి గాజు వస్తువులు ఏమన్నా ఉంటే అలమరలో పైన పెట్టేసుకోండి. సెలవులు అయ్యే వరకు ఇలా చేసుకుంటే మంచిది. ఇక ఐదవ టిప్ ఏంటి అంటే, పిల్లలకి స్వీట్స్, ఐస్ క్రీమ్స్, బయట దొరికే తినుబండారాలకు బదులుగా ఫ్రూట్స్ని అలవాటు చేయండి. ఫ్రూట్స్ చాలా హెల్దీ, వాళ్ళకి వేడి చేయకుండా ఉంటాయి. పిల్లలు ఒక్కసారి అలవాటు పడ్డారంటే అవే తింటూ ఉంటారు. సీజనల్ ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో చాలా రకాలుగా పళ్ళు దొరుకుతూ ఉంటాయి. అందులో తాటి ముంజులు, పనసపండ్లు, మామిడి పళ్ళు, పుచ్చకాయలు మొదలైనవి. ఇంకా కర్బూజా కూడా బాగా దొరుకుతాయి. పళ్ళని ఎక్కువ మోతాదులో మార్నింగ్ మనం కట్ చేసి కంటైనర్స్లో పెట్టేస్తే వాళ్ళు అలా తింటూ ఉంటారండి. చాలా ఇష్టపడతారు పిల్లలు. బయట దొరికే స్నాక్స్ ఆయిలీగా ఉంటాయి, ఇంకా బేకరీ ఐటమ్స్ కూడా మంచిది కాదు కదా. ఇవి అలవాటు చేయండి, తప్పకుండా వాళ్ళు ఇష్టపడతారు. ఇక వాళ్ళకి డ్రాయింగ్ బుక్స్ అంటే చాలా ఇష్టపడతారండి. డ్రాయింగ్ బుక్స్ని ఇచ్చేసి కలర్ పెన్సిల్స్, క్రేయాన్స్ ఇచ్చేస్తే వాళ్ళు చాలాసేపు వాటితో స్పెండ్ చేస్తారు. అల్లరి కూడా మనం తగ్గించవచ్చు. కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళకి స్టోరీ బుక్స్ కూడా ఇవ్వచ్చండి. ఇలా పిక్చర్స్తో ఉన్న బుక్స్ ఇస్తే వాళ్ళు వాటిని చూస్తూ ఉంటారు. మందంగా ఉండే బుక్స్ దొరుకుతాయండి. అవి చూడడానికి అట్ట ముక్కల్లా ఉంటాయి. అవి ఎక్కడైనా మార్కెట్లో దొరికితే మీరు కొని పిల్లలకి ఇవ్వచ్చు. అవి త్వరగా చెరగవు కూడా. ఇక నెక్స్ట్, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఒక ట్రేలో ఉంచండి. వాళ్ళు ఆడుకునే ముందు ఆ ట్రే వంపేసి ఆడుకున్న తర్వాత అందులో సర్దేస్తే మనకి ఇల్లు చిందరవందరగా ఉండకుండా చూడడానికి కూడా బాగుంటుంది. ఈ పని మనం చేశాకంటే పిల్లలకి అప్పచెప్పేస్తే వాళ్ళే ఆ ట్రేలో ఆట మొత్తం కంప్లీట్ అయ్యాక సర్దేయడం, ఆడుకునే ముందు తీసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. మార్నింగ్ లేచాక పిల్లలు ఆడుకొని టిఫిన్ చేశాక అలసిపోతూ ఉంటారు, అప్పుడు నిద్రపోతూ ఉంటారు. అలా చేయనివ్వకుండా వాళ్ళు భోజనం చేశాక నిద్రపోయేలాగా అలవాటు చేయండి. అలా చేశారనుకోండి, వాళ్ళతో పాటు మనం కూడా కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు. లేదా టిఫిన్ చేసు చేసిన తర్వాత నిద్రపోతే త్వరగా లెగిసిపోతారు, మధ్యాహ్నం అంతా అల్లరి చేస్తారు. ఇందాక కూల్ డ్రింక్స్ విషయం చెప్పాను కదా, బయట కొని కూల్ డ్రింక్స్ అవి ఇచ్చే కంటే హెల్త్ డ్రింక్స్ మంచిదని. అదేవిధంగా స్నాక్స్ కూడా ఇంట్లోనే తయారు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీ కూడా. ఈ రోజుల్లో బయట దొరికే స్నాక్స్ ఎంత కలుషితంగా ఉంటున్నాయో, ఎంత హెల్త్ పాడైపోతుందో మనందరికీ తెలుసు. కాబట్టి ముందుగానే మనం ప్లాన్ చేసుకొని ఏ స్నాక్స్ తయారు చేయాలి అని ముందుగానే అనుకుంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. బయట దొరికే స్నాక్స్ రోజు తెప్పించుకోలేము కదండి. ఒకవేళ తెప్పించినా అవి చాలా కాస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది కాదు. కాబట్టి ఇంట్లోనే మనం సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇక లాస్ట్ది ఏంటి అంటే, పిల్లలు ఆడుకోవడానికి మనం పర్మిషన్ ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకి మనం మోస్ట్లీ ఈవినింగ్ టైంలో పర్మిషన్ ఇస్తే ఆడుకుంటారు. మధ్యాహ్నం అది ఇస్తే డీహైడ్రేట్ అయిపోయి పిల్లల హెల్త్ పాడవుతుంది. పిల్లల్ని బయటకు తీసుకెళ్ళాలి అన్నా సరే మీరు ఈవినింగ్ ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇక బాగా అల్లరి చేసే పిల్లలకి నీ క్యాప్స్ వేసేస్తే ఆడుకునేటప్పుడు దెబ్బలు తగిలించుకోకుండా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.